ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి కావలి పౌర సమాజం కన్నీటి నివాళులర్పించింది. శనివారం ఉదయం కావలి పట్టణంలోని స్థానిక బ్రిడ్జి సెంటర్ ప్రభుత్వాసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన సంతాప సభలో వివిధ పార్టీల నాయకులు, స్వచ్ఛంద సేవకులు, పలువురు పాత్రికేయులు హాజరై శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా రామోజీరావు ఘనతను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తుకొండ కిషోర్, గాదంశెట్టి వేణుగోపాల్, పోతుగంటి శ్రీకాంత్, పాదర్తి నాగరాజు, ఆలా శ్రీను, రెడ్ క్రాస్ రవిప్రకాష్, పాత్రికేయులు నారాయణ, నాగేశ్వరరావు, కోటేశ్వరరావు, మల్లికార్జున్ రెడ్డి, రమణయ్య, సాయి, చరణ్, జయరాజ్ తదితరులు హాజరై రామోజీ చిత్రపటానికి నివాళులు అర్పించారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా, మన భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా జర్నలిజానికి కొత్త ఒరవడి సృష్టించినటువంటి స్వర్గీయ చెరుకూరి రామోజీరావు గారు ఈ రోజున తెల్లవారుజామున మరణించడం చాలా బాధాకరం. వారి గురించి రాజకీయ రంగంలో కానీ, పత్రికా రంగంలో కానీ, అదేవిధంగా వ్యాపార రంగంలో కానీ ఆయన చేసినటువంటి సేవలు మరువలేనివి. ఈ రోజున భారతదేశంలోనే జర్నలిజం స్కూల్స్ నడిపి జర్నలిజంకి సరికొత్త పుంతలు తొక్కించినటువంటి మహా మనిషి స్వర్గీయ రామోజీరావు గారు. వారు మన తెలుగువారు అవడం మనందరికీ గర్వకారణం. వారు స్థాపించినటువంటి రామోజీ ఫిలిం సిటీ ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో గుర్తింపు తెచ్చింది. ఈ రోజున హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలన్నీ కూడా ఈ రోజున రామోజీ ఫిలిం సిటీలో వారి యొక్క షూటింగ్స్ జరుపుకోవడం మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా ప్రతి పేదవాడికి అతి తక్కువ ధరలో పచ్చళ్ళు అందాలి, ఈ ఊరగాయ పచ్చళ్ళు తయారు చేసుకోవడం చాలా కష్టంతో కూడుకున్నదని తెలిసి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసి మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి రామోజీరావు గారు ప్రియా పచ్చళ్ళ పేరుతో. అదేవిధంగా పలు భాషల్లో ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాతో భారతదేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఏ నిజాన్నైనా తెలుసుకోవాలి అనుకుంటే ఈనాడు చదవాలి అని చెప్పని ప్రతి తెలుగువాడు అనుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ప్రత్యేకంగా మా తెలుగుదేశంతో రామోజీరావు గారికి ఎనలేని దగ్గర సంబంధాలు ఉన్నాయి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆ రోజున పదవీచ్యుతుడిని చేసినప్పుడు ఈనాడు రామోజీరావు గారు ప్రత్యేకంగా ఇది అన్యాయం, ఇది అక్రమం అని చెప్పని తన పదునైన మాటలతో, తన పదునైనటువంటి జర్నలిజంతో ఈనాడు పేపర్ ద్వారా తెలుగు ప్రజలను మేల్కొలిపి తిరిగి తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసినటువంటి విషయం మనం అందరం చూసుకోవాలి. ఈ రోజున భారతదేశంలో రాజకీయ నాయకులందరూ కూడా ఈ రోజున ఈనాడు, ఈటీవీ, ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలోని విషయాలు తెలుసుకున్న తర్వాత అది నిజమని నమ్మే పరిస్థితి ఈ రోజున ఉంది. ఇటువంటి మహోన్నతమైనటువంటి ఈ రోజున మన మధ్యలో లేనందుకు మాకు చాలా బాధాకరంగా ఉంది. వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత, తెలుగు జాతికే గర్వకారణం. ఈరోజు ఒక ధృవతార కోల్పోవటం యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకే కాకుండా భారతదేశానికి కూడా తీరని లోటు. ఇది చాలా దుఃఖించాల్సినటువంటి విషయం. ఒక మంచి వ్యక్తి, ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలిచేటువంటి వ్యక్తి. ఆయన స్థాపించిన ఈనాడు పేపర్ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి పత్రిక ఈనాడు పేపర్. అలాగే ఈరోజు భాష కొంచెం అంతరించిపోతున్న సమయంలో ఈటీవీలో గ్రాంధికమైనటువంటి భాష ఎంతో చక్కగా, కూలశంగా, ఇబ్బంది లేకుండా, ఎక్కువగా కూడా సాగదీయకుండా వినసొంపుగా ఉండేటువంటి వార్తలు ఒక ఈటీవీలో మాత్రం ఈరోజు చూడగలం. అలాగే అన్నదాత రైతులకి, యువ విద్యార్థులకి ఇది సంగతి, అలా గొప్ప వ్యక్తుల్ని కూడా పరిచయం చేస్తూ, అలాగే పాడుతా తీయగా ప్రోగ్రాంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలైతే కానీ ఎంతోమంది అట్టడుగునటువంటి గాయకుల్ని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత ఒక ఈటీవీకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. రామోజీరావు గారు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. మరియు రామోజీ ఫిలిం సిటీ ఈరోజు భారతదేశానికే గర్వకారణం. ఆంధ్రప్రదేశ్ గురించి ఈరోజు, తెలంగాణ గురించి అయితే కానీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చెప్పుకుంటున్నారంటే ఒక రామోజీ ఫిలిం సిటీ అన్నది ఎంతో గర్వకారణం మనకు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవటం చాలా దుఃఖించాల్సిన విషయం, విచారించాల్సిన విషయం. కాబట్టి ఆయన లేని లోటు ఈరోజు ఎవరూ తీర్చలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.